అయ్యయ్యయ్యయ్యో, ఈ రద్దీ పాడైపోను గారా. పెద్ద మనిషి కేసీరావుకు ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయి ఏముల్లా, నీ అన్యాయం పాడైపోను. ఊరంతా ఓట్లేట పెట్టుకుంటే నక్క తోకైనా పెట్టుకున్నట్టు అందరూ రాజ్యం మీద పడి, మరి మా ఊరోళ్ళకి ఇట్లా, మా ప్రజలకు అట్లా, నన్ను గెలిపించిన వాళ్ళకు ఇట్లా, వీళ్ళకి ఈ సమస్య ఉంది, వాళ్ళకి ఆ సమస్య ఉంది అని అందరూ అసెంబ్లీలో పోయి కొట్లాడుతుంటే పెద్ద మనిషిని గెలిపించినందుకు ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఇటు అసెంబ్లీకి పోతలేడు, మా ఊరికి వస్తలేడు, మా గోసలు చూస్తలేడు, మా బాధలు చూస్తలేడు, మా సమస్యలను పరిష్కారం చేస్తలేడు. ఏం సకదనం గజ్వేల్ల కేసీరావు గెలిపించి ఏం ఉద్దారకం చేస్తాను అని ఈ రకంగా జనాలు మన్ను దుమ్మెత్తిపోస్తున్నారట కేసీరావు మీద. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక మరి పార్టీ కార్యకర్తలకు మీరు ఏం నర్వస్ కావద్దు, మీరు ఏం కంగారు పడొద్దు. నేను అప్పుడప్పుడు వారానికి 2 సార్లు తెలంగాణ భవన్కి వస్తుంటా, మనం మంచో చెడ్డో రెండు ముచ్చట్లు మాట్లాడుకుందాము, అప్పుడప్పుడు కలుద్దాము, మనకు మనమే ధైర్యం చెప్పుకుందాము, మనకు మనమే ధైర్యం చెప్పుకుంటా ముందుకు పోదాము, మన పార్టీని బలోపేతం చేద్దాము, రాబోయే రోజుల్లో మళ్ళీ మనమే గద్దెనెక్కేది అని కార్యకర్తలకు ఏదేదో ఊదరగొట్టిండట. ఇటు తెలంగాణ భవన్కి వస్తలేడట, అటు గజ్వేల్ జనాల మధ్యలోకి పోతలేడట. ఏమైనా farm house farm house farm house farm హౌజులనే పక్కేసిండట పెద్ద మనిషి. ఇక మరి ఏమనాలి ఈ కేసీరావుని, ఎట్లా అనాలని ఇటు కార్యకర్తలు అటు నియోజకవర్గ జనాలు మన్ను దుమ్మెత్తిపోస్తున్నాడు. ఈ పంచాయతీ పాడైపోను, మరి ఎట్టెట్టవుతుందో ఏం కథ.